ఈ సింపుల్ టిప్స్ పాటించండి. లక్ష్మీదేవి చల్లని చూపు మీపై ఉంటుంది. వాస్తు సూత్రాల ప్రకారం ఇంటిని నిర్మించుకుంటే ఎలాంటి సమస్యలు రావని నమ్ముతారు. దీనివల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుందని, కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారని పండితులు చెబుతారు. కానీ మనం చేసే కొన్ని పనుల కారణంగా ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రసరించవచ్చు. ఈ కారణంగా అందరికీ వివిధ సమస్యలు ఎదురవుతాయి. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి నుంచి చెడు శక్తిని తొలగించి పాజిటివ్ ఎనర్జీని నింపడానికి చాలా సులభమైన మార్గాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి తెలుసుకుందాం. ఉప్పు. నెగటివ్ ఎనర్జీని పోగొట్టాలంటే ప్రతి గదిలోని మూలల్లో కొద్ది మొత్తంలో ఉప్పు చల్లుకోవాలి. కొన్ని గంటల తర్వాత చీపురుతో ఆ ఉప్పును ఊడ్చివేయాలి. ఇలా చేస్తే నెగటివిటీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించే అవకాశం ఉంటుంది. సామ్రాణి కాల్చడం. సామ్రాణి నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుందని చాలామంది నమ్ముతారు. దీన్ని కాల్చి పొగ ఇంటి చుట్టూ వ్యాపించేలా చూడాలి. ముఖ్యంగా మూలలు, బరువుగా అనిపించే ప్రాంతాలపై దృష్టి పెట్టాలి. గదులను శుభ్రం చేయడానికి, సానుకూల శక్తిని ఆకర్షించడానికి సాంబ్రాణి పొగ వేయడం శతాబ్దాలుగా ఒక ఆచారంలా వస్తోంది. కిటికీలు తెరిచి ఉంచడం. ఇంట్లోకి ఫ్రెష్ ఎయిర్ వచ్చేలా కిటికీలు తెరవాలి. దీంతో పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న చెడు శక్తి బయటకు వెళ్లిపోతుంది. కిటికీలతో పాటు తలుపులను కూడా తెరిచి ఉంచాలి. ఇంట్లోని అన్ని గదులకు వెంటిలేషన్ సరిగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదయం లేదా సాయంత్రం గాలి చల్లగా ఉంటుంది కాబట్టి ఆ సమయాల్లో కిటికీలు ఓపెన్ చేసి ఉంచడం మంచిది. వెంటిలేషన్ సరిగా లేకపోతే ఎయిర్ ప్యూరిఫైయర్స్ వాడటం మంచిది. ఇంట్లో స్మోక్ చేయకూడదు. ఇంటిని సర్దుకోవడం, అస్తవ్యస్తమైన వాతావరణం, చిందరవందరగా పడి ఉన్న వస్తువులు, అపరిశుభ్రమైన వాతావరణం మానసిక ఆరోగ్యాన్ని, మూడ్ను దెబ్బతీస్తాయి. అందుకే లివింగ్ ప్లేసెస్ నీటుగా మెయింటైన్ చేయడానికి, శుభ్రం చేయడానికి కొంత సమయం కేటాయించాలి. అవసరం లేని వస్తువులను పేదలకు ఇచ్చేయాలి లేదా వదిలించుకోవాలి. అలా చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించవచ్చు. క్రిస్టల్స్. కొన్ని క్రిస్టల్స్ కు ఇంట్లోని చెడు శక్తిని వదిలించగల సామర్థ్యం ఉందని నమ్ముతారు. సెలనైట్, అమెథిస్ట్ లేదా బ్లాక్ టూర్మలైన్ వంటివి ఇంట్లో పెట్టుకుంటే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఇంట్లో ఎక్కువగా చెడు శక్తిని గ్రహించే ప్రదేశాలలో ఈ స్ఫటికాలను ఉంచాలి. వీటిలో ప్రతి క్రిస్టల్ ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటుంది. వాటి గురించి తెలుసుకుని ఏది చెడు శక్తిని వదిలిస్తుందో వాటిని ఎంచుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.